హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి డివోషనల్ వ్లాగ్. నా పేరు సురేఖ. సో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో నా వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్ అండి. నేను నా పూజ ఎలా ఇంట్లో చేసుకుంటానో, సో వర్కింగ్ ఉమెన్ కాబట్టి ఇన్ టైం మేనేజ్మెంట్తో ఎలా పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేసుకుంటాను అనేది ఈ వీడియో. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో ఫస్ట్ టైం వీడియోలోకి వచ్చాను. సో కార్టూన్ ఫేస్తో ఎందుకు వచ్చానో అని మీరు అడగద్దండి, ఎందుకంటే నేనంటూ ఒక టార్గెట్ పెట్టుకున్నాను. సో నాకు థౌజండ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను వీడియో ముందుకు వస్తాను. సో సబ్స్క్రైబర్స్ అస్సలు రావడం లేదు. నా పాత ఛానల్లో అయితే వీడియో పెట్టిన ప్రతిసారి two to three members subscribes వస్తూనే ఉన్నారు. బట్ ఈసారి వచ్చేసి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మేబీ కంటెంట్ వాళ్ళకి నచ్చడం లేదనుకుంటాను. సో ట్రై చేస్తున్నాను, సో బెస్ట్ కంటెంట్ మీకు అందజేస్తానని. సో వీడియో చూస్తూనే కొన్ని కబుర్లు చెప్పుకుందామా? సో నేను లాస్ట్ టైం చెప్పాను కదండి, నేను ఎందుకు క్రిస్టియన్ నుంచి హిందూ మతానికి ఎందుకు మారాను అనేసి. ఏం లేదండి, నాకు వచ్చేసి నా మ్యారేజ్ వచ్చేసి హిందూ మతంలో జరిగింది. సో మా వారు వచ్చేసి హిందూ. సో వాళ్ళకి మా ఫ్యామిలీ నచ్చింది, సో మాకు ఫ్యామిలీ నచ్చింది. సో దానికోసం అనేసి నాకు హిందూలో ప్రే పెళ్ళి అనేది చేసిండ్రు. కానీ మా సైడ్ అంతా వాళ్ళు క్రిస్టియన్స్లోనే ఉన్నారు. బట్ నేను నేను మాత్రమే హిందూలోకి వచ్చాను. సో హిందూలోకి వచ్చిన తర్వాత, హిందూ మతం పట్టిన తర్వాత నేను చాలా విషయాలు అంటే చాలా విషయాలు నేర్చుకున్నాను. సో ఎలా ఉండాలి, సో దాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము నుదుటిన బొట్టు పెట్టుకుంటాం కదా, సో కొందరేమో అలంకరణ కోసం పెట్టుకుంటారు, మరి కొందరేమో ఊరికనే పెట్టుకోవాలని పెట్టుకుంటారు. బట్ నేనైతే అది ఎందుకు పెట్టుకుంటారు, దానివల్ల యూజ్ ఏంటి అని తెలుసుకొని మరి పెట్టుకుంటున్నాను. సో దాని ప్రాముఖ్యత అనేది తెలుసుకున్నాను. సో ఇలానే ప్రతి విషయము నేను తెలుసుకొని నలుగురిని అడిగి తెలుసుకున్న తర్వాతనే నేను పాటిస్తున్నాను. సో పూజ విషయానికి వస్తే నాకు అస్సలు పూజ ఎలా చేయాలో కూడా నాకు తెలీదు. సో నిజం చెప్తున్నానండి, నేను ముందు పె మ్యారేజ్ కాకముందు అయితే అగరబత్తి స్మెల్ కూడా నాకు పడేది కాదు. బట్ ఇప్పుడు ఎక్కడ అగరబత్తి స్మెల్ వచ్చినా కానీ నా మైండ్ అంత పాజిటివ్గా ఉంటుంది, చాలా కామ్గా ఉంటుంది. సో అలా చేంజ్ అయిపోయేసినాను. సో ఎలా చేంజ్ అయిపోయినానో నాకైతే తెలీదు, అది అంతా ఆ దేవుడిని దయని. సో తర్వాత నేను పూజ వచ్చేసి ఫస్ట్ మా వారు చేసేవారు. సో ప్రతిరోజు వారు దీపం దీపారాధన చేసేసి వాళ్ళు డ్యూటీకి వెళ్తారు. సో, అలా చూస్తూ ఉండేదాన్ని. చూస్తూ నే I mean చేసేదాన్ని. కానీ దాన్ని ఎలా చేయాలి? సో, ఎందుకోసం చేయాలి? సో, ఏమేమి నియమాలు అనేవి అనేది నాకు తెలీదు. సో, దానికోసం ఏం చేశానంటే, మా పక్కన ఇంట్లో క కన్నడ వాళ్ళు ఉండేవాళ్ళు. నా ఫ్రెండ్. సో, తను రోజు చేస్తూ ఉండేది పూజ. సో, తన దగ్గర చూశాను. చాలా అంటే చాలా డిఫరెంట్గా కొత్తగా చేసేది పూజ. ప్రతి శుక్రవారం, మంగళవారంలో అయితే ముఖ్యంగా లక్ష్మీ అమ్మకి పూజ చేస్తారు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో, మేము మ్యారేజ్ అయిన కొత్తలో సో, ఇలా చిన్న చిన్న దేవుని పటాలు అయితే ఉండేవి, పూజ గది అయితే లేదు. కానీ ఫస్ట్ టైం మ్యారేజ్ అయినాక ఫస్ట్ వచ్చిన పండుగ వచ్చేసి వర వరమహాలక్ష్మి వరమహాలక్ష్మి పండుగ అయితే వచ్చింది, వరలక్ష్మి వ్రతము. సో, అప్పుడు అందరు చేసుకుంటున్నారు. అందరూ వరల వరలక్ష్మి అమ్మనైతే ఇంట్లో కూర్చోబెట్టారు. కానీ అప్పుడు మేము మా నాకు చేత కాదు కాబట్టి నేను జస్ట్ నార్మల్ పూజ చేశాను. సో, అప్పుడు తను ఎంకరేజ్ చేసింది. సో, అమ్మని అమ్మని అలంకరణ చేయకపోయినా కానీ మామూలు పూజ చేసుకొని మనము తాంబూలం ఇయ్యచ్చు అని. సో, అలా స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, సో ఇక్కడ దాకా వచ్చాను. ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఎలాంటి ముఖ్యమైన రోజుల్లో కానీ పూజ చేయాలి అంటే దానికి కావాల్సిన అవస్ వస్తువులు కానీ ప్రతిదీ నేను ఏర్పరచుకుంటాను. సో, నా నాలెడ్జ్ ప్రకారమే నేను ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. సో, చూసే వాళ్ళు కూడా, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అలానే చూస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా. సో, నాకు ముగ్గు వేయాలని చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఉండేది. కానీ అకేషనల్గా కానీ లేదా ఏదైనా ఫెస్టివల్ మేము ఎప్పుడు వేయలేదు. సో, ఈ చేయి తిరగడం కూడా కొద్దిగా కష్టంగానే ఉంది. బట్ నాకు చాలా ఇష్టము ముగ్గు వేయాలనేసి. సో, ఇక్కడ చూస్తున్నారు కదా, తులసమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇంటి దగ్గర ఇంటి ముందర ఉంటే. కానీ ఎందుకో మాకు తులసమ్మ పెరుగుదల అయితే రావడం లేదు. సో, అందుకోసమని కొద్దిగా పెద్దది తెచ్చాను. ఎలా వస్తుందో చూడాలి. సో, వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరెంత మోటివేషన్ ఇస్తే నాకు అంత బ్లెస్సింగ్ ఉంటుంది. ప్లస్ నేను సెల్ఫ్ మోటివేట్ అయ్యి మరిన్ని వీడియోస్ నేను తీ తీసేదానికి అవకాశం ఉంటుంది. సో, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకి వస్తాను. సో, నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, నార్మల్గా నేను చేసే పూజా విధానము పది మందికి చూపించాలి, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నేర్చుకోవాలి అనేసి. ఇంకొకటి చాలా ఇంకొక విషయం ఏమంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ముఖ్యమైన కారణం వచ్చేసి నేను చాలా వీడియోస్ చూస్తున్నాను. నాకు నేను పూజ చేయాలన్నా లేదా ఫెస్టివల్ వచ్చినప్పుడైనా చాలా వీడియోస్ అయితే చూస్తున్నాను. నార్మల్గా మనం ఊర్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు చేసే పని యూట్యూబ్లో పెట్టి చాలా ఫేమస్ అయినారు. సో, నేను కూడా నా వంతు నేను అవ్వాలని నేను ఈ వీడియో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. సో చూస్తు చూసారు కదా. సో వీడియో ఎలా ఉందో లైక్ చెప్పండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you all in next video.